చికెన్ పులావ్. ఎప్పుడు హాస్టల్ నుంచి ఇంటికి వెళ్ళినా కానీ అమ్మ ప్రేమగా చేసే ఫుడ్ అనమాట ఇది. చాలా అంటే చాలా ఇష్టం నాకు, మా బ్రదర్కి. ఎప్పుడు వెళ్ళినా కానీ కంపల్సరీగా ఉండే డిష్. హాస్టల్లో అడ్డమైన గడ్డి తిని తిని ఉంటామేమో కానీ ఒక్కసారిగా బిర్యానీ తింటే ఆహా, చెప్పాల్సిన అవసరమే లేదు దాని టేస్ట్. సరే కానీ మరి మీకు మీ మదర్ ఏ ఫుడ్ చేసింది ఇష్టమో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే కనుక కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ అలాగే బిర్యానీ అంటే ఇష్టమా, పులావ్ అంటే ఇష్టమా? నాకైతే మ్యాక్సిమం పులావే ఇష్టం. బిర్యానీ అంటే అంతగా ఉండదు కానీ ఈ పులావు జ్యూసీ జ్యూసీగా భలే ఉంటుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి పులావ్ని. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకుని అందులో చికెన్ని సాల్ట్ వాటర్లో కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. అందులోనే మా మదర్ చూపించారుగా ఉప్పు, పసుపు, కారం, అల్లం పేస్ట్ ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ 2 నిమ్మకాయల్ని కట్ చేసుకున్న జ్యూస్ని అందులో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత పెరుగు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దాని మీద మూత పెట్టి కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ మూత ఓపెన్ చేసి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలి. కరెక్ట్గా పడతాయి. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కూడా వేసేసుకుని చికెన్కి బాగా పట్టించాలి. చికెన్ ఎంత మ్యారినేట్ అయితే పులావ్కి అంత టేస్ట్. ముక్కకి ఉప్పు, పసుపు, కారం అన్నీ బాగా పడతాయి. మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పాటు రెస్ట్ ఇచ్చేయండి. నెక్స్ట్ కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలాలు అన్నీ వేసుకోవాలి. మా మదర్ బిర్యానీ ఆకు మిస్ అయినట్టుంది, బిర్యానీ ఆకు లేదు అందులో, మీరు బిర్యానీ ఆకు కూడా వేసుకోండి. ఆ తర్వాత మ్యారినేట్ చేసిన చికెన్ని అందులో వేసుకోండి. ఇప్పుడు ఆ చికెన్ని బాగా వేయించుకోవాలి, అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు.
ఇప్పుడు మూత ఓపెన్ చేసి బాగా కలుపుకున్న చికెన్లో 1 కప్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ వేసుకుని బాగా కలుపుకుని ఉప్పు కొంచెం చూసుకుని మూత పెట్టేసుకోవడమే. 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేయడమే, అంతే. బాయ్.